పుట్టినరోజు వేడుకలు ఒకప్పుడు సంపన్న వర్గాలు మాత్రమే జరుపుకునేవి. కానీ నేడు ఆ సంస్కృతి పేద, మధ్య, ఉన్నత వర్గం అనే తేడా లేకుండా అందిపుచ్చుకొని ఎవరికి తగ్గ స్థాయిలో వారు జరుపుకుంటున్నారు. దాంతోపాటు ఈ పెళ్లి రోజు వేడుకలు కూడా జరుపుకుంటున్నారు. ఈ శుభాలే కాకుండా చనిపోయిన తర్వాత వచ్చే పుట్టినరోజులను జయంతులుగా, చనిపోయిన రోజులను వర్ధంతులుగా జరుపుకుంటున్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ మధ్య షష్టిపూర్తిని కూడా ప్రతి ఒక్కరూ జరుపుకుంటున్నారు. మరి ఆ షష్టిపూర్తిని ఎవరు జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు అనే విషయంలోకి వెళ్తే, అరవై ఏళ్ళు నిండిన వారు జరుపుకోవాలని పెద్దలు సాంప్రదాయాన్ని పెట్టిర్రు. అది ఊరికే పెట్టలేదండి. ఆ సాంప్రదాయం వెనుక ఒక జ్యోతిష్య శాస్త్ర రహస్యం ఉంది. అరవై ఏళ్ళు నిండగానే ఉగ్రరథ అనే భయంకర దోషం మనిషిని ఆవహిస్తుందంట. అందుకే షష్టిపూర్తి వేడుకల్లో భాగంగా ఈ ఉగ్రరథకు సంబంధించిన కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాన్ని కూడా జరిపించుకుంటారు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలు మీ ముందు ఉంచుతాం.